Hi guys, welcome to R S K Creations. Kannappa trailer వచ్చేసింది. ఫస్ట్ ట్రైలర్ ఎలా ఉందో చూద్దాం. అండ్ కొత్త వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please to try subscribe, click the bell icon also.
ఏయ్! దేవుడు లేడు, గీవడు లేడు.
చిన్న పిల్లాడు.
అది వట్టి రాయి రాయి.
స్నేక్ రియలిస్టిక్గా భలే పెట్టారు.
వాయులింగం కోసం తిన్నడిని, ఆడి గూడాన్ని, అడవిని నాశనం చేసి ఆ వాయులింగాన్ని తెచ్చుకుంటా.
చాలా బాగుంది భయ ట్రైలర్.
అతన్ని దాటి వాయులింగాన్ని చేరటం అసాధ్యం.
వాయులింగం మీద దుర్మార్గుల చూపు పడింది.
ఈ వాయులింగ రహస్యం కా
ఇది
మీద దుర్మార్గుల చూపు పడింది.
వావ్, చాలా బాగుంది.
ఈ వాయులింగ రహస్యం కాపాడటానికి నా ప్రాణాలు సైతం అర్పిస్తా.
ఈ గూడెంలో ఏ బిడ్డకి ఆపద రానివ్వను. ఇది నా ఆన, తిన్నడి ఆన.
లుక్స్ అయితే చాలా రియలిస్టిక్గా ఉన్నాయి.
శివుణ్ణి రాయ్ అంటావా?
రాయిని రాయనక ఏమంటారు నెమలి రాణి? వినపడని వాడికి విన్నపాలెందుకు, వీళ్ళకి దండాలెందుకు?
దేవతని ధిక్కరించేవాడికి, పెద్దల మాటకు విలువ ఇవ్వనోడికి ఈ గూడెంలో చోటు లేదు.
ముందు ఆ రాయిని తీసుకెళ్లి అడవిలో పడేస్తే గానీ నీకు పిచ్చి తగ్గదు.
తప్పు మావా, అలా అనకూడదు. ఇలాంటివాడు మీకు గొప్ప భక్తుడవుతాడని నమ్మకం ఏంటి ప్రభు? ఇలాంటివాడు మీకు గొప్ప భక్తుడవుతాడని నమ్మకం ఏంటి ప్రభు?
నీతో పాటే నేను ఆ సమయం కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. రుద్రా,
ప్రభాస్ లుక్స్ కోసం వెయిటింగ్.
ఎవరు నువ్వు?
ఆ పెద్దోళ్ళందరికంటే నేనే పెద్దోడిని.
నన్ను మించిన శివభక్తుడా ఈ సృష్టిలో లేడు.
ఏంటి అంతేనా? అయ్యో,
ఏమో అనుకున్నాను, నువ్వు నీ దేవుడు తోడు దొంగలే. శివయ్య అని మనసారా పిలువు.
అది జన్మలో జరగదు.
ఓ సంతటోడివా? వెలివిద్యలో నీకన్నా గొప్పవాడు ఒకడు ఉన్నాడని తెలిసి అతని బొటన వేలు తెప్పొట్టించింది నువ్వే కదా. వెళ్ళబోయా, వెళ్ళి
తెలుగు వాయిస్ భలే ఉంది మోహన్ లాల్ గారిది.
నేను ఇంకా నిన్ను వదలను. ఇది నా ఆన, తిన్నడి ఆన.
శివలీల.
ట్రైలర్ మొత్తం చూశాక నాకు అనిపించింది ప్యూర్ రియల్ రియలిస్టిక్ అయితే అనిపించింది. అంటే ఎక్కడ విఎఫ్ఎక్స్ అంటే ఓవర్గా వాడినట్టయితే లేదు, అన్నీ క్లారిటీగా అక్కడ ఉన్నట్టుగానే తీశారు. చూస్తుంటే చాలా ఎక్కువగా విఎఫ్ఎక్స్ వాడకుండానే రియలిస్టిక్గా తీసినట్టుంది. అండ్ ప్రభాస్ లుక్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి, కానీ ఒకటే లుక్ ఉంది, ఒకటే సంబంధించింది ఉంది. నేను ఇంకా మారు వేషాలలో వచ్చి అది ఇది అనుకున్నా, అలానే అనుకున్నా కొన్ని కొన్ని, కానీ కాకపోతే అలా లేవు. కానీ లుక్స్ కొంచెం బెటర్గా ఉన్నాయి. అండ్ కొన్ని కొన్ని సీన్స్లో ఎమోషన్స్ కూడా ఉన్నాయి, అవి నాకు చాలా బాగా నచ్చాయి. అండ్ ట్రైలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకొకటి ఏంటంటే మంచు విష్ణు గారికి ఇది ఒక పెద్ద బిగ్ బ్లాక్ బస్టర్ అయితే అవబోతుందని అర్థమవుతుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే శివయ్యకి అపోజిట్గా ఉంటున్నాడు మన మంచు విష్ణు అన్న అయితే అపోజిట్గానైతే ఉండబోతున్నాడు. ఇందులో నాకు తెలిసి ఈ మన మోహన్ లాల్ గారు కానీ అండ్ మో మోహన్ బాబు గారు కానీ వీళ్ళంతా శివలింగాన్ని ఎక్కడికో తీసుకెళ్దామని చూస్తున్నారు. అది అక్కడికి వెళ్ళి తీయకుండా మన విష్ణు అన్ననైతే కాపాడడానికి ట్రై చేస్తున్నాడు అనమాట. స్టోరీ చూస్తే అలానే అనిపిస్తుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు బాగా నచ్చింది, మంచు విష్ణు గారికి లుక్స్ కొంచెం సూట్ అయ్యాయి. అంటే ఫస్ట్లో కాకుండా టీజర్లో కాకుండా ఇందులో కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి, చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. కొన్ని హీరోయిన్ లుక్స్ కూడా కొన్ని చేంజెస్ చేసినట్టున్నారు, హీరోయిన్స్ లుక్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ కొన్ని కొన్ని చూస్తుంటే కింద గ్రౌండ్ లెవెల్లో చూసుకుంటే ఆ గడ్డి అంతా చూసుకుంటే అది అలానే ఒక పార్క్లా ఉంది. అది కొంచెం డిఫరెంట్గా ఉంటే బాగుండే అనిపించింది. కానీ మిగతా ట్రైలర్ అంతా చాలా బాగా నచ్చింది. ప్రభాస్ అన్న లుక్స్ అయితే ఎక్కువ ఉంటాయి అనుకున్నా, కానీ లేవు. ఓకే పర్లేదు, ఉన్న లుక్స్ అయితే చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చినాయి. జూన్ ట్వంటీ సెవెంత్ సినిమా అయితే రిలీజ్ అవుతుంది. అది ఎంతమంది వెళ్తున్నారు కింద కామెంట్ చేయండి. And like, share and subscribe. Thank you for watching.